నా పేరు పల్లెబోయిన చంద్రయ్య యాదవ్, 5వ డివిజను భారతి చంద్రయ్య కార్పొరేటర్. ఈరోజు రైతులు ఎంత ఆనందంగా ఉన్నారంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని హామీలు అమలు, తర్వాత ఈ రుణమాఫీ, ఈ దళిత బంధు, రైతు బంధు అన్నీ కూడా చేస్తూ ఉంటే మరి రైతులకి కానీ, ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపించిన అభిమానులకు కానీ అందరికి కూడా ఎంతో సంతోషపడతా ఉన్నారు. మరి అదేవిధంగా మనం ఈ రోజున ఈ పనికాహార పథకానికి ఒక స్కీమ్ పెట్టారు. ఆ స్కీమ్ కూడా రైతులకి కలుపు తీయడానికి కానీ, మందులేయడానికి కానీ, చేలల్లో పని చేయడానికి కూడా ఉపయోగించినట్టయితే మరి వాళ్ళందరికి కూడా ఎంతో సహకారాలు తోడ్పడతాయని చెప్పేసి మనం చేస్తున్నాం. అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి మరి అందరు కూడా ఈ స్కీమ్ కనుక వాళ్ళకి అందుబాటులో చేసినట్టయితే అందరు కూడా అభినందనలు తెలియపరుస్తారు. మరి ఈరోజు రైతుకి ఎంతో మేలుదాయకంగా ఉన్నది, ఎంత ఆనందంగా ఉన్నారు. మరి ఈరోజు మన కాంగ్రెస్ పార్టీని మనం చేస్తాము, ఈ హామీలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పేసి మనం 75,000 మెజార్టీ ఖమ్మం జిల్లాలో అనుకుంటే 86,000 మెజార్టీ వచ్చింది ఖమ్మంలో, ఖమ్మం నియోజకవర్గంలో. మరి ఇంత మెజార్టీ చూపించిన జనాలకు కూడా మన పార్టీ ఆదరించి రైతులందరికీ కూడా మనం సపోర్ట్ చేసినట్లయితే అందరి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ రేవంత్ రెడ్డి గారు ఇంకా రైతులు కానీ, టీచర్స్ కానీ ఎంతోమందికి ప్రతి వాళ్ళకు కూడా ఆదుకుంటున్నారని చెప్పేసి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.